అమ్మ, Malkajgiri లో మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఇంతకుముందు చూసుకుంటే కాంగ్రెస్ లో బీఆర్ఎస్ లో గెలిపించుకోరు. ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ ఇది, వాళ్ళని గెలిపించుకుందాం అనుకుంటున్నారు.
మేము ఇక్కడ నుంచి అయితే Etela Rajender అన్ననే గెలిపిస్తాం ఫుల్ మెజారిటీతో. ఎందుకంటే మన ప్రస్తుత పరిస్థితిలో నరేంద్ర మోడీ గారే ఉండాలి మనకి. కాబట్టి మా తరఫున Malkajgiri నుంచి Etela Rajender అన్ననే గెలిపిస్తాం.
మీరు నరేంద్ర మోదీ ఉండాలని మీరు అంటారు, కానీ అలా చూసుకుంటే రాహుల్ గాంధీ నేను ప్రధాని అవుతా, నేను భారత్ జోడో న్యాయ యాత్ర చేస్తున్నా, అది ఇది అని చెప్పేసి చెప్తారు.
భారత్ యాత్ర ఆయన కేవలం ఇండియాలోనే చేశాడు. ఎన్నెన్నో దేశాలలో మోదీ కావాలని కోరుకుంటున్నారు. మోడీ చేసిన పనులన్నీ ప్రపంచానికి కనిపిస్తున్నాయి. భరతమాత అంటే ఎవరో తెలియని వ్యక్తి మాకెందుకు? భరతమాత అంటే ఆయన ఎవరు ఆమె ఎవరు అన్నప్పుడు ఆయన మాకెందుకు? రేపు మమ్మల్ని కూడా వీళ్ళెవరో అంటాడు. అట్లాంటి ప్రధాని మాకొద్దు. ఆయనకి ఏ అవగాహన ఉందని? ఒక పిల్లల పట్ల లేదు అవగాహన, దేశం పట్ల లేదు. అలాంటి వ్యక్తి గురించి ఎందుకు? ఆయనకేదో మేము దేశ ప్రధాని ఇచ్చి మేము బాయిలో పడాలంతే, అంతే. అలాంటి వ్యక్తి వద్దు. నరేంద్ర మోదీ అయితేనే భావితరాలు బాగుంటాయి, అందరం క్షేమంగా ఉంటాం. మాకు ఆయనే కావాలి.
మళ్ళీ Etela Rajender గారు చూసుకుంటే ఎమ్మెల్యేగా గెలవలేడు, ఆయన చెల్లని రూపాయి అని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి కమెంట్స్ చెప్తారు కొన్ని.
ఇవాళ కామెంట్ చేసిన వాళ్ళే ఎలక్షన్స్ అయిన తర్వాత రిపోర్ట్స్ తెలుసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళే చెప్తారు. ఒకసారి తప్పిదాలు జనాలు చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు ఏంటో తెలుస్తుంది. ఈ 3 నెలల్లోనే తెలుస్తుంది. 6 గ్యారంటీలు ఇచ్చారు కదా, అమలు పరిచారా? అమలు పరిచారా? ఏమీ లేదు. ఒకటో రెండో అది ఎలక్షన్స్ ఉన్నాయనే అవుతున్నాయి, లేదంటే అంతే సంగతి.
మీరు ఒకటో రెండు అని మీరు అంటారు, కానీ ఆ బస్సు ఫ్రీ ఇస్తున్నాం మేము, 500 గ్యాస్ ఇస్తున్నాం, ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, మళ్ళీ ఇల్లు అని
500 ఎంతమందికి ఇచ్చాడు?
500 గ్యాస్ లో 5 కిలోల గ్యాస్ మాత్రమే ఉంటుంది.
500 5 కిలోలు ఉంటుందా?
5 కిలోలు మాత్రమే ఉంటుంది. మీరు ఒకసారి జోకి చూడండి, 5, 5.5 కిలోల కన్నా ఎక్కువ లేదు గ్యాస్. 500 గ్యాస్లు. బస్సు ఫ్రీ అంటారా? ఆ ఫ్రీ బస్ ఏమో 10 బస్సులు నడిచేటిది, ఒక రోడ్డు మీద 10 బస్సులు నడిచేది 5 బస్సులు పెట్టిండు. లేడీస్ కొట్టుకొని వస్తున్నారు. మొగలకు బస్సు దొరకట్లేదు, పిల్లలు కాలేజ్ పిల్లలకు ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అందుకనేసే మాకు వద్దు కాంగ్రెస్ గవర్నమెంట్, మాకు వద్దు, మాకు బీజేపీ గవర్నమెంట్ వద్దు.
అది కేవలం ఎలక్షన్స్ వరకే ఇవన్నీ. ఎలక్షన్స్ అయిన తర్వాత నెల తర్వాత చూడండి ఎన్ని పథకాలు వస్తాయో ఏమవుతాయో అప్పుడు తెలుస్తుంది.
ఆ గ్యాస్ అని ఇస్తుండు, ఆ గ్యాస్ ఏమి ఇస్తుండు? ఇంటే 500 గ్యాస్ ఇస్తుండు. మనం పే చేసేది మొత్తం పే చేస్తున్నాం. అది బ్యాంక్ లో పడుతుంది, అది ఎన్నాళ్ళు పడుతుంది, అది ఎన్ని రోజులు పడుతుంది, అది ఎన్ని రోజులు పడుతుంది కూడా మనకు తెలియదు. ఈ ఎలక్షన్లు అన్నాళ్ళు ఇస్తాడు మనకి, తర్వాత అది వస్తుందని కూడా గ్యారంటీ లేదు. ఏమున్నదనేసి ఆ బస్సులు పడ్డాయా, పిల్లలకి వేస్ట్ అవుతుంది, పిల్లలు వెళ్ళడానికే భయపడుతున్నారు కాలేజీలకి గట్ట. అది వేస్ట్, చేసినవన్నీ వేస్ట్. ఆడు
మీరు చేసిన వాడిని వేస్ట్ అని మీరు అంటారమ్మా, కానీ మా వల్లనే ఇప్పుడు తెలంగాణ కొంచెం కొంచెం మంచిగా అంటే ఖరాబ్ అయిన తెలంగాణ మేము మంచిగా చేస్తున్నాం కాంగ్రెస్ వల్ల.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? తెలంగాణ వల్ల అప్పుల కుప్ప చేసి పెట్టారు రాష్ట్రాన్ని.
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తీసిస్తారా? వాళ్ళ ఇంట్లోనే ఇచ్చారా? మన దేశానికి ఎంత పెద్ద నష్టం చేశారు వాళ్ళు. అలాంటి నాయకుల చేతిలో పడొద్దు. ఇలాంటి కావాల్సిందంటే కంపల్సరీ ఈటెల రాజేందర్ అన్నని మేము గెలిపిస్తాము. పేదల మనిషి, ఉద్యమకారుడు, ఆయన పేదోడు కష్టం ఏందో తెలిసిన వ్యక్తి ఆయన. కాబట్టి మేము ఆయననే గెలిపించాం.
పిల్లల భవిష్యత్తు బావాలంటే ఈటల రాజన్న రావాలి.
కానీ మళ్ళీ ఇక్కడ చూసుకుంటే Malkajgiri లో బీఆర్ఎస్ లో ఎక్కువ గెలిచినాం మేము. సో మళ్ళీ బీఆర్ఎస్ వస్తే పులి రెస్ట్ తీసుకుంటుంది బీఆర్ఎస్.
పులి రెస్ట్ ఉన్నదంటే బోన్ లో పడేస్తారు. పులి బోన్ లోనే ఉంటది. ఇప్పుడు పులి టైం అయిపోయింది,
అది లాస్ట్ పొజిషన్ లో ఉంది, అందుకే బోన్ లో ఉంది, అది బయటికి వెళ్ళదు ఇప్పుడే.
మళ్ళీ గెలవరంటారా బీఆర్ఎస్?
లేదు, సమస్యనే లేదు అసలు, అసలు లేదు.
బంగారు తెలంగాణ చేసినాం, తెలంగాణ
బంగారు తెలంగాణ అయ్యింది. ఏమండి, బంగారు తెలంగాణ ఎక్కడైంది? మొన్న బ్రిడ్జ్ లో తెలిసిపోలేదా? తెలిసింది కదా, బీటలు వారింది కదా. బంగారు తెలంగాణ అక్కడ అయ్యింది. ఎక్కడైంది? వాళ్ళ అకౌంట్లలో డబ్బుల దగ్గర బంగారు తెలంగాణ అయింది. తెలంగాణ వాడికి ఏమి దొరకలేదు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినాం మేము ఆడోళ్ళకి, నల్ల ఇంటి దాకా నల్లలు తీసుకొచ్చినాం, నీళ్ళు ఇస్తున్నాం, మంచి నీళ్ళు, కరెంట్ ఇచ్చినాం, ఏమైతే లేవు. మీరు ఏమంటారు?
పక్కా ఇచ్చారండి, డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? వాళ్ళ తొత్తులకి ఇచ్చారు, వాళ్ళ కార్పొరేటర్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళ ఇంట్లో జేయగొట్టే వాళ్ళకే ఇచ్చాడు. ఎవరికి ఇవ్వలేదు, పేదవాడికి ఎవరికి అందలేదు.
ప్రతి ఒక్కళ్ళ ఇంటికి ఇచ్చినామమ్మా, ప్రతి ఒక్కళ్ళ గరీబ్ వాళ్ళకే ఇచ్చినాం మేము డబుల్ బెడ్రూమ్ అంటారు కదా.
లేదు, మా దగ్గర ఉన్న సాక్ష్యం అదో అడగండి వాళ్ళని.
రాలేదు డబుల్ బెడ్రూమ్. నేను అప్లై చేసిన, చేసి కూడా 10 సంవత్సరాలు అవుతుంది, ఏం లేదు, ఏం లేదు, పెట్టి డబల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు, అంతే.
అయితే బంగారు తెలంగాణ కాలేదు.
ఇంకోటి డబల్ బెడ్రూమ్ లో వాళ్ళ తొత్తులు ఏం చేస్తారంటే వాళ్ళు తీసుకొని 4 లక్షలకు 5 లక్షలకు అమ్ముకున్నారు. మా ఇంటి దగ్గర వాళ్ళే అమ్మారు. అమ్మితే వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు మాకు తెలుసు. ఉన్న బంగారం అంతా అమ్మేసి వాళ్ళు ఆ ఇల్లు కొనుక్కున్నారు. వాళ్ళది వాళ్ళు నింపుకోవడానికే గానీ గరీబులకు ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ రాలేదు, రాలేదు అసలు.
ఎట్లుందమ్మా ఇప్పుడు మన ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, 100 రోజులు అయిపోయింది, ఎట్లుంది కాంగ్రెస్ పరిపాలన అంటే?
ఎలక్షన్స్ వరకు డ్రామాలు అవుతున్నాయి, ఎలక్షన్స్ అయిపోయినాక నిజ రూపాలు బయటకు వస్తాయి.
డ్రామాలు కాదు, అది సినిమా the end అయిపోతుంది,
కాంగ్రెస్ పార్టీ ఎండ్ అయిపోతుంది, మరి ఎవరు స్టార్ట్ అవుతుంది?
ఎండ్ అయిపోతుంది.
కాంగ్రెస్ పార్టీ ఎండ్ అయిపోతే ఎవరు సినిమా స్టార్ట్ అవుతుంది అప్పుడు?
సినిమా స్టార్ట్ అయ్యి ఇప్పుడు జరిగేది, ఇప్పుడు ట్రయల్ నడుస్తున్నాయి.
నడుస్తున్నాయి,
ఇది ఎంత వరకు అనేది మీరే చూస్తారు. ఎలక్షన్స్ తర్వాత మా విజయం చూసిన తర్వాత మీరే అప్పుడు సమాధానం చెప్తారు.
సో Malkajgiri బరాబర్
పక్కా etela Rajender అనే పక్కా.
ఓడిపోతే
ఓడిపోయే సమస్య లేదు,
సమస్యనే లేదు అసలు. అసలు ఓడనీయం గిట్ట, ఓడనీయం మేము. సమస్య అనేది చాలా దూరము, మేము ఓడనిచ్చేదాకా ఇట పోము,
అసలు అసలు ఓడి దరిదాపులు కూడా పోరంటారా?
పోనీ అంత సీనే లేదు అసలు.
గంట కట్టే గంట ధీమా ఎందుకమ్మా మీకు అంతగానో?
ఏంటంటే మొన్న జరిగిన నష్టానికే ప్రజలు తప్పుదో పట్టించుకున్నాము, మనకు మనం నష్టం చేసుకున్నామని అర్థమైంది. ఈ 3 నెలల్లో అర్థమైంది.
3 నెలల 3 రోజులకి
కంపల్సరీ మన మోదీ గారు మంచిగా ఉంటేనే మన దేశం బాగుంటది. కావాలని కంపల్సరీ బీజేపీకే సపోర్ట్ చేయడానికి అందరు రెడీగా ఉన్నారు. ఆయన వెంటనే మేము అందరం ఉన్నాము. ముసలి ముతుక మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి చేయండి, ప్రతి వాళ్ళకి పథకం అందుతుంది నరేంద్ర మోడీ గారి ద్వారానే. మన దేశం బాగుండాలి అంటే, సుభిక్షంగా ఉండాలంటే మన మోదీ గారే రావాలి. కాబట్టి కంపల్సరీ Etela Rajender అన్ననే మేము గెలిపిస్తాం. మేము ఆహార నిశాలు కష్టపడైనా సరే మేము ఆ పని పక్కా చేస్తాం.
సో మీరు Etela Rajender అన్న గెలిపిస్తాను మీరు అంటారు కదా, హుజూరాబాద్ లో గెలవలేకపోయిండు, గజ్వేల్లో గెలవలేకపోయిండు, ఇక్కడ Malkajgiri లో ఏం గెలుస్తాడు, ఆయన స్థానికుడు కాదు అని చెప్పేసి అంటారు.
స్థానికుడు కాకపోతే ఏ పని చేయొద్దని ఏం లేదా? ఇది భారతదేశం, ఎక్కడైనా ఏమైనా చేయొచ్చు. ఇప్పుడు మనం ఎక్కడోకెళ్ళి వచ్చిన వాళ్ళం కాదు కదా, ఎక్కడికెళ్ళి వచ్చిన వాళ్ళే భరతమాత ఎవరని అడుగుతున్నారు. ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డ ఎక్కడికెళ్ళి ఏం చేస్తే ఏముంది? మేమందరం ఆయన వెనకాల సపోర్ట్గా ఉన్నాం, పక్కా గెలిపిస్తాం అన్నాను.
ఎంత మెజార్టీతో వస్తుందమ్మా? మెజార్టీ
మావి చాలా కోరికలు ఉన్నాయిలే, అవన్నీ మేము చెప్తే మళ్ళీ బాధపడిపోతారు, మీరు షాక్ అవుతారు, మళ్ళీ వేరే వాళ్ళకి క్లూస్ పోతాయి, అంత
మీరు షాక్ అవుతామంటారా?
అంతే, అంతవరకు ఓనియం.
దూరం పోనీయం.
మా దరిదాపులో కూడా ఎవరు ఉండరు.
అంతే.
పక్కా Malkajgiri అడ్డా ఈటలన్ననే పక్కా పక్కా ఖాయం.
సో ఫిక్స్ Malkajgiri అడ్డా బీజేపీ అంతే, గెలుచుడు ఖాయమంటారు.
100%.
గెలవడం గెలిపిస్తాం, గెలిపిస్తాం మేమే అంతే.
మీరు గెలుస్తారంటారు కానీ ఏమో ఎమ్మెల్యేగానే గెలవలేరు, ఎంపీగా ఏం గెలుస్తారు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అంటారు కదా.
బీఆర్ఎస్ నాయకులు అంటారు ఎమ్మెల్యే గెలవకపోయినా ఇప్పుడు Etela Rajender గారు కంపల్సరీ గెలుస్తారు. బీజేపీ వస్తుంది ఖచ్చితంగా. దేశం కోసం, మోదీ గారి కోసం మేము తప్పకుండా గెలుస్తాం.
కానీ Etela Rajender గారు చూసుకుంటే చెల్లని రూపాయి అయినా అసలు ఏం Malkajgiri తో ఏం సంబంధం, ఆయనకి ఇలా స్థానికుడే కాదని చెప్పేసి అంటారు కదా.
స్థానికుడు కాదని ఎందుకంటున్నారు? స్థానికుడే, తను ఇక్కడే లోకలే. చెల్లని రూపాయని ఎందుకంటున్నారు? తప్పకుండా తను గెలుస్తాడు. తను 10 మందికి సహాయం చేసే మనిషి, 10 మందిని ఆపదలో ఆదుకునే మనిషి, తప్పకుండా గెలుస్తాడు. తప్పకుండా గెలిపించుకుంటాం. తప్పకుండా మోదీ కోసం, దేశం కోసం Etela Rajender గారిని తప్పకుండా గెలిపించుకుంటాం.
కానీ మీరు మోదీ కోసం దేశం కోసం అని అంటారు, కానీ రాహుల్ గాంధీ చూసుకుంటే మోదీ ఏం చేయలేదు, దేశం నుండి అప్పుల పాలు చేసిండు అని చెప్పేసి అంటారు కదా.
దేశం రాహుల్ గాంధీ అనేది తప్పు. అప్పుల పాలు ఎట్లా చేసిండు? అప్పుల పాలు చేయకుండా ఆయుష్మాన్ భవాని, స్వచ్ఛ భారత్ అని, సుకన్య పథకం కింద, ఉజ్వల పథకం కింద, మళ్ళీ రోడ్లు లేని ఊర్లలో ప్రతి ఊరికి రోడ్లు వేసిండు మోదీ గారు. అన్ని విధాలుగా మంచి చేసిండు. తను అప్పుల పాలు చేయలే, అప్పులు తీర్చిండు. బీఆర్ఎస్ నాయకులు అప్పులు చేసి పెడితే మోదీ గారు అప్పులు తీర్చిండు.
అట్లా మళ్ళీ ప్రధాని రాహుల్ గాంధీ నేను అయితే ప్రధాని అని చెప్పేసి అంటారు
కాదు కాదు, ఖచ్చితంగా మోదీ గారే, మోదీ గారు ఖచ్చితంగా మోదీ గారు
మోదీ గారు. సో ఇక్కడ Malkajgiri లో ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటారు ఈటల మీ అన్నకి?
వస్తుంది తప్పకుండా,
గెలుస్తారా పక్క? మళ్ళీ ఇక్కడ Etela Rajender బీజేపీ.
తప్పకుండా తప్పకుండా Etela Rajender గారు తప్పకుండా వస్తారు. మెజారిటీతో మోదీ గారికి మేము గెలిపించుకున్నాం. తప్పకుండా Etela Rajender గారిని గెలిపించుకుంటాం.
ఓకే.